Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈరోజు మీతో ప్రస్తుతం ఉన్న మనుషుల్లో బాగా కరువైపోతున్న ఒక లక్షణాన్ని గురించి చెప్పాలి అని అనుకుంటున్నాను. అదేంటంటే కృతజ్ఞతా భావం అనేది లేకపోవటం. మనుషులు కష్టంలో ఉన్నప్పుడు మనతో ఒకలా మాట్లాడుతున్నారు, వారి కష్టం తీరిపోయాక మనతో ఒకలా మాట్లాడుతున్నారు. నా ఫ్రెండ్ ఒకడు ఒకరోజు నాకు కాల్ చేసి, ఇలా వాళ్ళ మదర్కి లివర్ చెడిపోయింది, హాస్పిటల్లో ఉంది, దగ్గర దగ్గరగా ఒక 25,000 ట్రీట్మెంట్కి అవసరం అవుతుంది, ఎవరిని అడగాలో తెలియక నీకు కాల్ చేశాను, వీలైతే అరేంజ్ చేయగలవా అని చెప్పి అడిగాడు. నిజంగా వాడు అంత దీనంగా అడిగినప్పుడు నాకే జాలి వేసి నా దగ్గర లేకపోయినా కానీ వేరే వాళ్ళకి చెప్పి అరేంజ్ చేసి ఆ మనీని తీసుకెళ్ళి హాస్పిటల్కి ఇచ్చి వాళ్ళ మదర్కి ట్రీట్మెంట్ చేయించాం. అప్పుడు thanks చెప్పాడు. తర్వాత తర్వాత ఒక 2-3 డేస్ నాతో బాగానే మాట్లాడాడు. తర్వాత బయట కనిపించినప్పుడు ఒకసారి కనీసం సరిగా పలకరింపు లేదు, సరిగా మాట లేదు, సరిగా రిసీవింగ్ లేదు, ఏదో బయట వ్యక్తిని పరాయి వ్యక్తిని అన్నట్టుగా చూసి వెళ్ళిపోయాడు. అది చూసిన నాకు ఎందుకో బాధగా అనిపించింది. అరే వీడు కష్టంలో ఉన్నప్పుడు నిజంగా నాకు కాల్ చేసి మనీ అవసరమైందని చెప్పి అంత దీనంగా అడిగాడే, నేను ముందు వెనక ఆలోచించకుండా వీడికి ఇచ్చానే, కనీసం నేను చేసిన సహాయం వీడికి గుర్తులేదా, ఎందుకని అంత కృతజ్ఞతాభావం లేకుండా వీడున్నాడు అని చెప్పి నాకు అనిపించింది. ఈరోజు ఈ విషయం కేవలం నా విషయంలోనే జరగటం కాదు, ఇదే పరిస్థితి చాలామంది ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు మన సహాయం కోసం ఎదురు చూసినప్పుడు మనం ముందు వెనుక ఆలోచించకుండా వారికి సహాయం చేస్తున్నాం. కానీ ఎందుకో తెలీదు వాళ్ళకి ఆ కృతజ్ఞత భావం అనేది కరువైపోతుంది. ఆ అవసరం తీరిపోయిన తర్వాత, ఆ కష్టంలో నుంచి గట్టెక్కేసిన తర్వాత కనీసం కొంచెం కూడా మనకి ఆ కృతజ్ఞత చూపించడం లేదు. ఖచ్చితంగా మనకి బాధ వేస్తుంది. ఎందుకంటే అంత కష్టంలో ఉన్నవాడిని మనం సాయం చేసామే, వాడు కొంచెం కూడా మనల్ని పట్టించుకోవడం లేదే, ఈరోజు వాడు కష్టం తీరిపోయిందని చెప్పి మనతో ఇలా కనీసం రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నాడే. రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం పక్కన పెట్టు, ఇంకొంతమంది అయితే సహాయం చేసిన వారి గురించి చెడుగా చెప్తున్నారు. అది ఇంకెంత బాధాకరమైన విషయం. సో ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు, ఈ వీడియో చూస్తున్న ఇంతమందిలో కనీసం ఒక్కరైనా దీని గురించి ఆలోచిస్తారని అనుకుంటున్నాను. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు, నువ్వు బాధలో ఉన్నప్పుడు, నువ్వు లోన్లీనెస్లో ఉన్నప్పుడు నీకు సహాయం చేసిన వారు ఉంటారు కదా, ఖచ్చితంగా వారిని ఎప్పటికీ నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటికీ వారికి కృతజ్ఞత నువ్వు కలిగి ఉండాలి. ఎందుకంటే ఎవరూ సహాయం చేయని టైంలో వాళ్ళు వచ్చి నీకు తోడుగా నిలబడ్డారు. ఎవరు నీ పక్కన లేనప్పుడు, కష్టంలో నిన్ను అందరూ ఒక్కరిని చేసి వదిలేసినప్పుడు వాళ్ళు వచ్చి నీ పక్కన నిలబడ్డారు. కాబట్టి నీ కష్టం తీరిపోయిన తర్వాత, నీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళని మర్చిపోవద్దు. ఖచ్చితంగా వారిని గుర్తుపెట్టుకో. వారి మీద ఆ కృతజ్ఞతా భావం కలిగి ఉండు. నువ్వు ఖచ్చితంగా ఎదుటి వారికి చెప్పగలగాలి, నిజంగా వీడు నా ఫ్రెండు, లేదా వీరు నా బంధువు, లేదా వీరు నాకు తెలిసిన వ్యక్తి, అందరూ నన్ను వదిలేసినప్పుడు, కష్టంలో నన్ను ఒక్కని చేసేసినప్పుడు ఖచ్చితంగా వీడు నాకు తోడుగా ఉన్నాడు అని చెప్పి నువ్వు ధైర్యంగా చెప్పగలగాలి. ఈరోజు ఆ గుణాన్ని నువ్వు అలవాటు చేసుకో, ఎప్పటికీ దాన్ని మర్చిపోకు. ఒక విషయం గుర్తుపెట్టుకో, నిజంగా నువ్వు కృతజ్ఞతాభావం లేకుండా జీవిస్తున్నప్పుడు, ఒక వ్యక్తి నీకు కష్టంలో సహాయం చేశాడని తెలిసి కూడా ఆ వ్యక్తి మీద నువ్వు కృతజ్ఞతాభావం చూపించకుండా ఉన్నప్పుడు సరిగ్గా ఆలోచించు, మళ్ళీ రెండో కష్టం వచ్చినప్పుడు ఎవరైనా నీకు సహాయం చేయడానికి ముందొస్తారా? అరే వీడు కష్టంలో ఉన్నప్పుడు ఒకలా మాట్లాడతాడు, వీడి కష్టం తీరిపోయాక కనీసం కృతజ్ఞత లేకుండా మాట్లాడతాడు, వీడికి సహాయం చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే అనే భావనలో ఉండరంటావా? కాబట్టి మనుషులకి కష్టాలనేవి ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఒకసారి నీకు కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా నిలబడిన వారిని కృతజ్ఞతా భావంతో ట్రీట్ చేయి. ఖచ్చితంగా నీకు మళ్ళీ ఇంకో కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా వారు గుర్తుపెట్టుకుంటారు, అరే మనం చేసిన సహాయాన్ని వీడు ఎప్పటికీ మర్చిపోడే, వీడికి సహాయం చేయడంలో తప్పులేదులే అని చెప్పి ఖచ్చితంగా ముందుకు వస్తారు. సో ఈ వీడియో చూస్తున్న నువ్వు ఖచ్చితంగా ఈ లక్షణాన్ని అయితే నేర్చుకో.